హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు వీడియో అండి. పొద్దున్నే వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది షూట్ చేశాను అనమాట. ఎండ చూసారు కదా ఎంత బ్రైట్గా ఉందో. అసలు నేల మీద పడితే, అంటే గచ్చు మీద పడితే ఆ ఎండ రిఫ్లెక్షన్ ఎంత వేడిగా ఉందో కళ్ళకైతే. ముందు రోజు కొంచెం గాలేసిందనమాట, అందుకని తలుపు వెనకాల ఉన్న ఏసీవి ఉంటాయి కదా, ఏమంటారు హోల్డ్ చేసేవి, అవన్నీ పడిపోయినాయి అనమాట. అయినా కానీ నిన్న కొంచెం గాలేసింది కదా, ఇవాళ కొంచెం బాగానే ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ ఇవాళ కూడా మామూలుగానే వచ్చింది ఎండ. మొక్కలైతే ఇలా అయిపోయినాయండి గాలికి. నీళ్ళు పోసాను రాత్రి, అయినా కానీ అసలు చూసారు కదా ఎంత ఎండిపోయినట్టున్నాయో పైన లేయర్ అంతా. ఇదేదో కొత్త మొక్క వచ్చింది, అది ఏం మొక్క తెలవట్లేదు. కొంచెం మట్టిని కదపాలి, వర్షాకాలం వచ్చిన తర్వాత కదుపుదాంలే, ఇప్పుడు చచ్చిపోతాయేమో అని భయం వేసి నిజంగా ఏం చేయట్లేదు అనమాట. ఇది అయితే పువ్వులు వస్తున్నాయి కానీ చాలా ఎండిపోయినట్టున్నాయండి పువ్వులు కూడా. కొత్తగా వచ్చే పువ్వులకు కూడా ఏంటో చిగుర్లు ఎండిపోతున్నాయి అన్నమాట. బాధ అనిపిస్తుంది నాకే, ఎండ చాలా కొడుతుంది కదా. పీస్ లిల్లీ యాక్చువల్గా ఇది మంచి ఆక్సిజన్ ప్లాంట్ అనమాట. లోపల పెడుతుంటుంటే కూడా ఎండిపోయినట్టు అయిపోతున్నాయి అని చెప్పి బయట పెడితే ఇలా కూడా ఎండిపోతున్నాయి అనమాట. ఎండాకాలం కదా. కొంచెం ఒక రెండు మొక్కలు తెచ్చేసాను అనమాట, ఇంత మంచిగా అయిపోయింది ఆ మొక్క అయితే. ఏమీ అనుకోకండి, గాలి సౌండ్ వస్తుంది, ఈరోజే ఇచ్చాను దీనికి వాయిస్ ఓవరు. ఫుల్ గాలేస్తుంది అనమాట ఈరోజు. నిన్నైతే కోడిగుడ్లు కూర వండానండి, కోడిగుడ్డు టమాటా వండాను అనమాట. ఇంకా అది బాక్స్లో పెట్టుకుంటున్నాను. మీకు తెలుసు కదా బ్రౌన్ రైస్, ఈరోజైతే జావ జావ చేసేసాను దాన్ని. జావలోకి ఇది వేసుకుని వెళ్తున్నాను అనమాట. జావలోకి పెరుగన్నం భలే ఉంటుంది కదండి, జావ అంటే మళ్ళీ జావ అనుకునేరు. అన్నమే మెత్తగా వండేసాను అనమాట, చాలా మెత్తగా. ఇంకా బాక్స్ పెట్టేసుకుని తులసమ్మ దగ్గర కడుగుతున్నాను అనమాట. కడిగి వీడియో తీస్తున్నాను అని అనుకున్నాను, మర్చిపోయాను వీడియో ఆన్ చేయడము, అందుకని చెప్పేసి ముగ్గు పెట్టిన తర్వాత చూపిస్తున్నా. తులసమ్మ దగ్గర కూడా అలాగే ఉందండి, మట్టి అయితే చాలా ఎండిపోయినట్టు అనిపిస్తుంది తులస తులసి కోటలోది కూడా. ఇంగో ఈ ఇది ఒకటి పెట్టాను డబ్బాలో. మనీ ప్లాంట్ అయితే చాలా పొడుగ్గా క్రీపర్ లాగా వచ్చింది. దీన్ని ఏదో ఒకటి సెట్ చెయ్యాలి, ఏదో ఒకటి హ్యాంగింగ్ లాంటిది తె తీసుకొని వచ్చి అందులో పెడదామని అనిపించింది, మంచిగా ఉంది. ఇందులోనే మూడు మూడు మనీ ప్లాంట్ ఇవి పెట్టాను. అలాగే ఒకటి టర్ ఇదేంటి టర్టిల్ వైన్ అంటున్నా, ఇది పర్పుల్ కలర్లో ఉంది కదా అది పెట్టాను అనమాట. మంచిగా వస్తుంది, ఇది కూడా ఎండలోనే ఉంటుందండి. చిన్న డబ్బాలో పెట్టినా మంచిగా ఎదిగినాయి అయ్యి. ఇంకా పనంతా అయిపోయిందండి. ఇంకా ఎక్కడెక్కడ సర్దేశాను, పాలు కాద్దామని చెప్పి పాలు వడబోస్తున్నాను అనమాట. మీకు చెప్పాను కదండి లాస్ట్ టైం పాలు ఇరిగిపోయినాయి అని. ఇంకా అప్పటి నుంచి కొంచెం భయం వేసి ఎండాకాలం ఎప్పుడు ఎప్పుడు కాసుకోవాలని చెప్పి ఓన్లీ టూ వన్ లీటర్ ఉన్నాయన్నమాట.
ఇంకా పాలు కాసేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా పాలు కాసేసి పక్కన బాక్సులు ఉన్నాయి చూసారా, ఇంగో ఈ బాక్సులు బ్యాగ్లో పెట్టుకుంటున్నాను అనమాట. పక్కన పాల ప్యాకెట్లు వడబోసిన చిక్కము ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా తీసేసి పాల ప్యాకెట్లు డస్ట్బిన్లో వేసాను. యాక్చువల్గా ఈ పాల ప్యాకెట్లు అమ్మితే ఇక్కడ కొనుక్కుంటారంటండి, కానీ నేను దాయిన అలాగా అవి కూడా ఎక్కడ దాసి మళ్ళీ అవన్నీ ఎక్కడ స్టోర్ చేస్తాంలే అని చెప్పేసి అవి దాయిన అనమాట. దాయడం అంటే ఒక ప్యాకెట్లో వేసి స్టోర్ చేయడం అంట అనమాట. మీకు అందరికీ తెలియకపోతే చెప్తున్నాను. పొద్దున్న వంట చేసేటప్పుడు ఫిల్టర్ ఆఫ్ చేసేస్తానండి. పనంతా అయిన తర్వాత bucket filter waste water out ఉంటుంది కదా, అవుట్లెట్ అక్కడ పెట్టి బకెట్లోకి వదులుతాను అనమాట ఆ నీళ్ళు. ఇప్పుడు ఆ నీళ్ళు తీసుకెళ్ళి మొక్కలకు పోస్తాను. చాలామందికి ఒక ఇంప్రెషన్ ఉంటుందండి, వేస్ట్ వాటర్ మొక్కలకు పోయకూడదేమో అని చెప్పి. ఏమో అండి, నేనైతే చాలా రోజుల నుంచి ఈ ఫిల్టర్ కొన్నప్పటి నుంచి అయితే ఆ నీళ్ళు మొక్కలకి కంపల్సరిగా పోస్తాను, లేదు అని అంటే బాల్కనీలు కడగడానికి యూస్ చేస్తాను అనమాట. ఇంకా ఆంటీ గిన్నెలు కడిగేసి ఇల్లు ఊడ్చేసి వెళ్ళిపోయింది అనేసి అన్నాను కదండి. ఇంకా కొంచెం వాడ్చినట్టు ఇలా వంపి పెడతాను అనమాట బుట్ట. ఏమన్నా నీళ్ళుంటే అక్కడే ఒలిగిపోతాయి. అంతా ఇంకా అయిపోయిన తర్వాత లోపలికి తీసుకొని వచ్చి పెడతాను ఆఫీస్కి వెళ్ళే ముందర. బట్టలు మడత పెడుతున్నానండి. నిన్న ఆదివారం కదా, నిన్న బట్టలు తీయలేదు, ఈరోజు పొద్దున్నే తీసాను అనమాట తీగ మీద నుంచి. ఇంకా ఈ మడత పెట్టేసి ఎక్కడవక్కడ సర్దేశాను. ఇలా ఉంచితే ఇంకా అలాగే ఉంటాయిలే అని చెప్పి ఆంటీ కూడా త్వరగానే వస్తుంది కదా అందుకని చెప్పి ఎక్కడవక్కడ సర్దేశాను అనమాట. ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన క్లిప్పింగ్స్ అండి ఇవన్నీ. ఇలా చూసుకోవడం అంటే నాకు నా ఇల్లు చాలా ఇష్టము. పనంతా అయిపోయి ఎక్కడవక్కడ శుభ్రంగా నీట్గా ఇలా పెట్టుకుని ఇలా చూసుకొని ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నాతో పాటు మీకు కూడా చాలామందికి అలాగే అనిపిస్తుంది. ఎవరిల్లు వాళ్ళకి గొప్ప కదా. మీ ఇంట్లో కూడా మీరు ఇంతేనా, ఇలాగే చూసుకుంటూ ఉంటారా, ఎక్కడేముంది ఏం లేదు? నిజం చెప్పాలి అని అంటే ఒకసారి చెదపట్టిందనమాట మా ఇంట్లో. సో అప్పటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తగానే ఉంటానన్నమాట. ఎక్కడ ఎలా ఉంది ఏంటి అనేది చూసుకుంటూ ఉంటానన్నమాట. లాస్ట్ టైం కూడా చెద కొట్టించాను కదా, అప్పుడు తను చెప్తున్నాడు మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు మేడం, ఎక్కడా చెదపట్టలేదు అని చెప్పి. అమ్మయ్య అనుకున్నాను. చెదపడితే అదొక పెద్ద తతంగం అండి బాబు. మళ్ళా ఇవన్నీ తీసి మళ్ళీ వుడ్ వర్క్ వాళ్ళని పిలవాలి, చెద చెదమందు కొట్టే వాళ్ళని పిలవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇంకా నాకు అదొక్కటే భయం అనమాట. ఫైనల్గా అయితే ఇల్లంతా నీట్గా సర్దేశాను. సర్దేసి ఇది షూట్ చేశాను అనమాట. ఇగో నా స్కార్ఫ్ బ్యాగ్, ఈరోజు ఈ బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నాను అనమాట, లంచ్ బ్యాగ్. ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి దేవుడికి దీపం పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళడమే అనమాట. యాక్చువల్గా ఈ ఆర్చ్ ఉంది కదండి, ఈ ఆర్చ్ కూడా ఇనీషియల్గా లేదనమాట మా ప్లాన్లో. నిన్న వీడియోలో చెప్పాను కదా డ్రెస్సింగ్ టేబుల్ కూడా మా ప్లాన్లో లేదు అని చెప్పి, ఈ ఆర్చ్ కూడా మా ప్లానింగ్లో లేదనమాట. కానీ తర్వాత ఏలూరు ఎమ్మెల్యే గారి గెస్ట్ హౌస్లో ఉందంట, చూసాము. సో బాగుంది కదా అని చెప్పి వాళ్ళదేమో కొంచెం వెడల్పుగా ఉంది ఆ ఫోటోలో చూసింది. ఇక్కడేమో కొంచెం మేము సన్నంగా చేపించుకున్నాం. మా అమ్మ, నాన్న, నేను, మా అన్నయ్య, మా ఫ్యామిలీ అన్నమాట. అది వెంకటేశ్వర స్వామి నాకు చాలా ఇష్టమైన దేవుడు. సో ఫైనల్గా అయితే ఇదండి మా ఇల్లు. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. పొయ్యి మీద ఏంటున్నాయి అని అనుకుంటున్నారా? ఇందాక పాలు పెట్టాను కదా, అవే అన్నమాట. పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది ఇంట్లో ఉండి ఏం చేస్తావు, టైంపాస్ ఎలా అవుతుంది అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. అసలు టైం ఎక్కడ ఉంటుందండి మనం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే? నాకైతే అసలు టైమే దొరకదు అని అనిపిస్తుంది. టైం దొరికితే మటుకి తప్పకుండా పడుకుంటాను అనమాట. ఎండ చూపిస్తున్నానండి, అసలు ఎండ అయితే విపరీతం అనమాట. ఆఫీస్కి వెళ్ళే లోపల చేతులు చిటపట చిటపటలు ఆడిపోతాయండి బాబు, అంత వేడుంది. ఈరోజు ఏదో వర్షం పడుతుందని అన్నారు కానీ థండర్ స్ట్రామ్ అని ఉంది వెదర్ రిపోర్ట్లో కూడా, కానీ ఒక్క చినుకు పడింది అంతే పొద్దున్న వాకింగ్కి వెళ్ళినప్పుడు. అసలు వర్షమే లేదు, గాలి కూడా వేడిగా వస్తుంది. ఇప్పుడు నా వాయిస్ ఓవర్ ఇస్తున్నా మీకు గాలి తెలుస్తుంది అనుకుంటా కదా, వేడిగా ఉందన్నమాట. ఇవి ఫ్రీ నేను ఏసీలో పెడుతున్నానని చెప్పేసి అన్నాను కదండి మొక్కలు, ఇవి కూడా బాగా నీళ్ళు తాగుతున్నాయి. ఇంగో వీటికి కూడా నీళ్లు ఫిల్ చేస్తున్నాను అనమాట. పాపం చాలా నీళ్లు తాగుతున్నాయండి ఇవి కూడా. ఇవి కూడా మనలాగానే కదా. ఇంక అందుకని ఏం చేశానంటే ఫస్ట్ కొంచెం నీళ్లు పట్టి పెడతానమాట. అప్పటికప్పుడు ట్యాప్లో నుంచి పడితే ఎండ ఎక్కువ ఉంటుంది కదా, వేడిగా ఉంటున్నాయి అన్నమాట నీళ్లు. అందుకని చెప్పి కొంచెం సేపు స్టోర్ చేసి అలా పెట్టి అవి కొంచెం చల్లగా అయినాయి అని అనుకున్న తర్వాత మట్టుకే ఇందులో పోతున్నాను అనమాట. ఎంత ఏసీలో పెట్టినా కానీ మొక్కలు చూసారా, కొంచెం కొంచెం ఆకులు పండిపోతున్నాయి. అంత భయంకరంగా ఉందండి వేడి. డే టైంలో అయితే పాపం ఈ వేడిలోనే ఉంటాయి కదా, నైట్ టైంలో అయితే నాతో పాటు పడుకుంటాయి, కానీ డే టైంలో అయితే ఎండగానే ఉంటున్నాయి కదా, అందుకని ఇలా అయిపోయినాయి అనమాట. టిప్స్ అయితే మనీ ప్లాంట్స్వి ఎండిపోతున్నాయండి. నాకైతే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నిజం చెప్పాలంటే. ఇంకా అన్ని మొక్కలకి నీళ్లు పోసేసాను. నేను ఎప్పుడు మర్చిపోతున్నాను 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 అని చెప్తూ ఉంటాను కదండి. కార్నర్ ర్యాక్లో పెట్టిన వాటికి ఈగో ఈ కూడా తీసి గుర్తుగా ఈరోజు వీటికి కూడా నీళ్లు ఫిల్ చేసేసాను అనమాట. ఇవన్నిటికి ఫిల్ చేసేసి ఇంకెక్కడి అక్కడ పెట్టేసి ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోయానండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.